Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి, మరి వాక్యము ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి దేవునికి వందనములు. ఈ దినము శనివారము, సైలెంట్ సాటర్డే. మరి కొంతమంది అయితే దీన్ని బ్లాక్ సాట సాటర్డే అని కూడా అంటారు. మరి ఇది ఒక పరిశుద్ధమైన శనివారం. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు నిన్నటి దినాన మరణించాడు. ఆయన శిలువ మీద నుంచి ఆయనను దింపారు, ఆయనను సిద్ధపరిచారు, ఆ తర్వాత సమాధిలో ఉంచారు. ఆయన ఇప్పుడు సైలెంట్గా సమాధిలో ఉన్నారు. మనమంతా కూడా సైలెంట్గా ఎదురు చూస్తున్నాము. మరి ఆదివారంన ఆయన పునరుత్థానుడవుతాడని మనకు తెలుసు. అయితే ఆనాటి స్త్రీలు, అక్కడున్నటువంటి స్త్రీలు, ఆయనను వెంబడించిన స్త్రీలు, వారి యొక్క వేదన వర్ణనాతీతం. శిష్యులు చాలామంది వారు కూడా వేదనతో ఉన్నారు, భారంతో ఉన్నారు. చాలా బాధాకరంగా ఉంది వాళ్ళ పరిస్థితి. వారికి ఎలా ఉందంటే డిసప్పాయింట్మెంట్, ఇంకొక వైపు అయ్యో ఇలా జరిగిందేమిటి, ఇలా జరుగుండకుంటే బాగుండేది అని ఒక విధమైన బాధ, వేదన. మరి మేము అపజయం పొందాం, ఇంకా మాకు ప్రభువు లేడు, ఇంకా ప్రభువు మాకు మా దగ్గర లేడు, ఇంకా మేము అనాథలమైపోయాము, మాకెవరూ లేరు, ఇంకా మాకు దిక్కు లేరు. ఒక ఇంట్లో ఇంటి పెద్ద సడన్గా మరణిస్తే ఎలా ఉంటుంది, అలాగే ఉంది వీళ్ళ పరిస్థితి. ఎందుకంటే ఆయనతో కలిసి తిరిగారు, ఆయనతో కలిసి ఉన్నారు, ఆయనతో కలిసి తిన్నారు. మరి ఆయన ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళకి వాళ్ళ మీద చాలా ఉంది. అంతేకాకుండా ప్రజలందరూ కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి వీళ్లకు చాలా గౌరవం ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు సడన్గా పరిస్థితులు మారిపోయాయి. ఆయననేదో ఒక నేరస్తునిలాగా ఆయనను పట్టుకొని పోయి ఆయనను భయంకరంగా హింసించి అవమానించి సిలువ సిలువ మరణం అనేది చాలా నీచాతి నీచమైన హీనమైనటువంటి ఆ సిలువ మరణాన్ని మరి ఆయన చవి చూడవలసి వచ్చింది. మరి ఇంత భయంకరమైన స్థితి ఆయనకే ఎదురైతే ఇంకా మా పరిస్థితి ఏంటి? మమ్మల్ని ఏం చేస్తారో ఈ యూదులు, మమ్మల్ని కూడా పట్టుకుంటారేమో, మమ్మల్ని కూడా ఇలాగే సిలువ మీద చంపేస్తారేమో అని ఒక రకమైన భయము వాళ్ళకు ఉండి మరి వారు అక్కడికి అక్కడ పబ్లిక్గా కనిపించకుండా ఎవరికి వాళ్ళు ఎక్కడెక్కడో దాక్కున్నట్లుగా ఉండిపోయారు. అందరికీ అక్కడ ఉన్నటువంటి స్త్రీలకు, శిష్యులకు, అందరికీ కూడా, ఆయన నమ్మిన వాళ్ళందరికీ కూడా ఒక ఆశ ఉండేది. ఏమనంటే ఆయన ఇశ్రాయేలీలకు రాజు అవుతాడు, ఆయన సింహాసనం అధిష్ఠిస్తాడు, ఆయన మమ్మల్ని ఏళ్తాడు, ఆయన ఇంత మంచి దేవుడు, ఇంత మంచిగా చక్కగా అందరినీ స్వస్థపరుస్తూ ఉన్నాడు, అనేకమైన అద్భుతాలు చేస్తున్నాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు, ఇంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప వ్యక్తి మరి మాకు రాజుగా ఉంటాడేమో అని వాళ్ళు ఆశపడ్డారు. ఎందుకంటే దావీదు సింహాసనం అధిష్ఠిస్తాడు అని పూర్వకాలం నుంచి ప్రవచనాలలో చెప్తూనే ఉన్నారు కదా. అలాంటి ఒక ప్రవచనాత్మకంగా ఈయన కన్యమరియ గర్భమున పుట్టాడు కాబట్టి ఈయన తప్పకుండా మెస్సియానే, ఈయననే ఇంకా మాకు రాజు అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కానీ మరి వాళ్ళు అనుకున్నదొకటి, ఇక్కడ అయింది ఇంకొకటి. వారి ఆశలన్నీ అడియాసలైపోయాయి. వాళ్ళ నిరీక్షణ అంతా ఒక్కసారిగా కుప్పకూలిపోయినట్టు అని అనిపించింది. వారు ఏ విధంగా అయితే ఎక్స్పెక్ట్ చేశారో అలాగా కాకుండా ఒక్కసారిగా ఆయన మరణించడం జరిగింది. ఎంత భయానకమైనటువంటి పరిస్థితి వాళ్ళది. వాళ్ళకు ఒక భయంకరమైనటువంటి దినము శుక్రవారము, శనివారము. ఎందుకంటే వాళ్ళు అస్సలు ఊహించలేనటువంటి పరిస్థితి. వాళ్ళు బాగా నీరసపడిపోయారు, బాగా డిప్రెషన్కు గురైపోయారు. మరి ఇక్కడ చాలామంది స్త్రీలను మనం కనుగొంటున్నాము. స్త్రీలు ఎంతగా ఓపికతో, సహనంతో, అంటే వాళ్ళు చూస్తున్నారు, బాధతో వేదనతో ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఆ సిలువను వదిలిపోవట్లేదు. కొంచెం దూరంగా మరి బహుశా ఆ సైనికులు కేకలేస్తున్నారేమో వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే, లేకపోతే దగ్గరికి వెళ్ళే వాళ్ళే. కానీ సైనికులు వాళ్ళని ఆదరించడం వల్ల వాళ్ళు దూరంగా వెళ్ళి నిలబడి చూస్తూ ఉన్నారు. వాళ్లకు దిగులు, అసలు వేదన, ఏంటి ప్రభు పరిస్థితి ఇలాగైపోయిందని వాళ్ళు వేదన చెందుతున్నారు. అలాంటి ఆ స్త్రీలందరూ ఏ విధంగా ప్రభువైన యేసుక్రీస్తుకు పరిచర్య చేస్తూ ఉండేవారో మనకు తెలుసు కదా. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో చూసినట్లయితే ఆయన దేవుని రాజ్యమును తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలోనూ సంచారం చేయుచుండగా పన్నెండు మంది శిష్యులు, తర్వాత కొంత కొందరు స్త్రీలు. ఆ స్త్రీలు ఎవరంట? అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడినటువంటి స్త్రీలు. అంటే ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే మరియా అనబ మగ్దలేనే అనబడిన మరియా, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు కూజా భార్యకు యోహన్న, సూజన్న ఆయనతో కూడా ఉన్నారు. ఇంకా ఇతరులు అనేకులు కూడా తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారం చేస్తూ వచ్చారు. అంటే వాళ్ళు ఎలా ఉపచారం చేశారంటే తమకున్న ఆస్తితో, అంటే వాళ్ళు ఇంట్లో వాళ్ళ భర్తలను కన్విన్స్ చేసి మరి తమ యొక్క కుటుంబ సభ్యులందరినీ కన్విన్స్ చేసి వారు తమ ఆస్తితో అంటే ఖర్చు పెడుతూ వారికి పరిచారం చేస్తున్నారు. నిజమే, వారికి ఆహారము అన్నీ కూడా సమకూరుస్తూ వారి వెంట తిరుగుతున్నారంట. ఇదెంత ఆశ్చర్యకరం. ఆ స్త్రీలు ఎవరు కూడా మరి దేవునితో పాటు ప్రభువైన యేసుక్రీస్తుతో పాటు తిరుగుతూ పరిచారం, వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ వారికి ఉపచారం చేస్తూ వచ్చారంట, వాళ్ళకు సహాయపడుతూ వస్తున్నారు. నిజంగా స్త్రీలు ఎంత గొప్పవారు కదా. దేవుడు స్త్రీలకు ఎంతో ధన్యత ఇచ్చాడు. అందుకే ప్రభువు కూడా స్త్రీలకు ఒక మంచి ఉన్నతమైన స్థానాన్ని ఆయన కల్పించాడు. మరి వారికి ఇవ్వవలసిన గౌరవం ఇస్తూ ఆయన ఎప్పుడు కూడా అమ్మ అమ్మ అని మాట్లాడేవాడు కదా. ఎవరితో మాట్లాడినా కూడా అమ్మ అని మాట్లాడేవాడు. అలాంటి ఆ స్త్రీలంతా కూడా వాళ్ళు ఎంత స్టన్ అయిపోయారు వాళ్ళంతా, ఇలా జరిగిందేమిటి, ఇలా జరిగిందేమిటి అని ఒక రకమైనటువంటి ఆశ్చర్య చకితులైపోయారు, భయాందోళనకు గురి అయిపోయారు. ఇది ఏంది ఇలా ఇలాగే అయిపోయింది అని వారు చూస్తూ ఉన్నారు అలాగా దూరంగా. మరి స్త్రీలంతా కూడా అలా చూస్తూ ఉన్నారు. అయితే ఆ దినము సిద్ధపరచు శనివారం అంటే మామూలుగా సబత్ కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరిని కూడా సిలువ పైన ఉంచరు. ఒకవేళ నేరస్తులు ఎవరైనా ఆ టయానికి ఇంకా సిలువ మీద ఉన్నట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే శుక్రవారం సాయంత్రం వారి సమయం అంటే దినము అయిపోయి ఇంకా మరొక దినానికి వారు సాయంత్రమే నెక్స్ట్ డేకు వెళ్తారు కదా, వాళ్ళ యొక్క కౌంట్ ప్రకారము మరుసటి దినము ఈవినింగే స్టార్ట్ అయిపోతుందన్నమాట. కాబట్టి ఆ ఈవినింగ్ టైం వాళ్ళ సమయం వచ్చేసరికి ఆ సమయానికి కరెక్ట్గా ఇంకా ఎవరైనా సిలువ మీద ఉన్నట్లయితే వారి మోకాళ్ళు విరగ్గొడతారంట. అప్పుడు వాళ్ళు ఏమైపోతారు, నరికేస్తారు అలాగా. అప్పుడు ఏమవుతుందంటే వారికి విపరీతంగా రక్తస్రావం అయిపోయి చనిపోతారు. కనుక వారు ఇంకా అంటే ఇంకా ఎవరు ఉండకూడదు సిలువ మీద ఆ శని శుక్రవారం సాయంత్రం అయ్యేసరికి. అలాగే వీళ్ళు కూడా అలాగే అనుకున్నారు. మూడు గంటలకు వాళ్ళు వచ్చి చూశారు. వాళ్ళు వచ్చి చూసి మరి మిగతా దొంగల పరిస్థితి చూశారు, ఈయన పరిస్థితి చూశారు. అయితే ఈయన అప్పటికే కరెక్ట్గా వాళ్ళు వచ్చి ఇంకా వాళ్ళు కాళ్ళు విరగ్గొట్టాలి అనే పరిస్థితి ఆ సమయానికంతా చూసేసరికి ఆయన అప్పటికే మరణించి ఉన్నాడు. అందుకే ఆ అక్కడ వాళ్ళు ఆ శతాధిపతి వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోతారు, ఆయన అప్పుడే చనిపోయేనా అని ఆశ్చర్యపోతూ ఉన్నారు. మరి అంతేకాకుండా ఆయన ఏ ఆయన ఒక్క ఎముక కూడా విరవబడకూడదు అని ప్రవచనం ఉంది కదా, ఆ ప్రవచనం ప్రకారము ఆయన యొక్క లేఖనంలో నెరవేరినట్లుగా ఆయన మోక ఆయన యొక్క ఎముక ఒక్కటి కూడా విరగలేదు, విరచబడకుండా ఆయన ఉండిపోయాడనమాట. మరి అలాంటి స్థితిలో మరి ఆయన మరణించాడు, సిలువ మీద మరణించాడు. ఇంకా అక్కడ ఉంచకూడదు, ఆయనను దించాలి. కనుక వాళ్ళు అక్కడ ఉన్నటువంటి శిష్యులు, దగ్గరలో ఉన్నటువంటి శిష్యులు పిలాతు దగ్గరికి పోయి పర్మిషన్ అడిగారు. వాళ్ళల్లో ఒక ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు అరిమతయ్య యోసేపు. అతడు ఒక పట్టణపు ఆ పట్టణపు సభ్యుడు అతను అన్నమాట. అతడు నేను ఆయనను ఆయన నాకు అప్పగించండి అని అడిగాడు. అడిగినప్పుడు ఆయన పిలాతు ఓకే అని చెప్పాడు. అప్పుడు వారు ఏం చేశారంటే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేహాన్ని కిందికి దించి సన్నపు నార బట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచారు. వాళ్ళు ఒక ఎవరైనా మరణిస్తే ఆ యూదుల ఆచారం ప్రకారము వాళ్ళు సిద్ధపరుస్తారు. ఆ దేహానికి అనేకమైన పరిమళ ద్రవ్యాలను పూస్తారు. మరి నికోదేము ప్రభువైన యేసు కొరకు బోళంతో కలిపిన అగరు రమారమి నూట యాభై సేర్ల ఎత్తు తీసుకొని వచ్చాడంట. తర్వాత వారంతా కూడా యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున సుగంధ ద్రవ్యములు పూసి నారబట్టలు చుట్టారు. ఆ తర్వాత అరిమతయియ యోసేపు యోసేపు యొక్క తను సొంతగా తన కొరకు తొలిపించుకున్నటువంటి సమాధి అది, క్రొత్త సమాధి. అందులో ఎవరు కూడా ఇంతవరకు ఉంచబడలేదు. అలాంటి సమాధిలో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేహాన్ని వాళ్ళు ఉంచారు. స్త్రీలు అంతవరకు అక్కడే ఉండి చూస్తూ ఉన్నారు. వాళ్ళంతా చూస్తున్నారు ఏమని అంటే ఏ విధంగా మరి ఆ దేహాన్ని వాళ్ళు తీసుకొని కిందికి తీసుకొచ్చారు, సిద్ధపరిచారు, ఆ తర్వాత ఎక్కడ ఉంచారు, అదంతా కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు. అయితే అప్పటికే ఇంకా సమయం అయిపోయింది, శుక్రవారం అయిపోయింది, ఇంకా శనివారంలోనికి ప్రవేశించారు. కనుక వారు ఇంకా ఏ పని చేయకూడదు, ఎందుకంటే యూదుల ఆచారం ప్రకారం సబ్బాతు దినమున వారు ఏమీ చేయకూడదు కదా. అందుకని వారు ఏం చేశారంటే సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరచుకొని ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి అని ఉంది ఇక్కడ. ఇంగ్లీష్లో అయితే rested according to the commandment Jesus. మరి దేవుని యొక్క కమాండ్మెంట్ చొప్పున వారు రెస్ట్ తీసుకున్నారు. అంటే విశ్రాంతి దినం కదా, విశ్రాంతి తీసుకోవాలి. ఆ విధంగా వాళ్ళు విశ్రాంతి తీసుకున్నారు. ఇంకే పని చేయకూడదు కనుక వాళ్ళు ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఏమని వెయిట్ చేస్తున్నారంటే ఆదివారంన తెల్లవారినప్పుడు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి యొద్దకు వెళ్ళి ఆ దేహానికి పూయాలి అని వాళ్ళ యొక్క ఆశ. కనుక వారు ఆ విధంగా వెయిట్ చేస్తున్నారు. తీరికగా ఉన్నారంటే మన మన భాష ప్రకారం మనకు ఆలోచన ఎలా వస్తుందంటే అదేంటి తీరికగా ఎలా ఉన్నారు అని అంటే అదొక ఏదో ఒక నా క్యాజువల్గా ఉన్నట్లుగా అనిపిస్తుంది కదా. విశ్రాంతిగా ఉన్నారు అంటే ఏ మాత్రం అంటే ఏమి దిగులు దీక్ష లేకుండా ఉన్నట్లుగా అనిపిస్తుంది కదా. కానీ అలా కాదు. వాళ్ళ హృదయం దుఃఖంతో నిండి ఉంది, వేదనతో నిండి ఉంది. అసలు వాళ్లకు బాధ వేస్తుంది, అయ్యో ఈ సబ్బాత్ అడ్డం వచ్చిందేంటి, లేకపోతే మేము ఇప్పుడే వెళ్ళి ఆయనకు సుగంధ ద్రవ్యాలు పూసేవాళ్ళం కదా, ఇంకా బాగా పూసేవాళ్ళం కదా అని వారు ఎంతగానో దిగులు పడుతూ, వేదన పడుతూ, దుఃఖంతో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ యొక్క ఆ ఆ శనివారము వాళ్ళకొక వేదనాభరితమైనటువంటి శనివారము. వాళ్ళ యొక్క హృదయం అంతా కూడా వేదనతో నిండినటువంటి ఆ ఆ దినాలను ఆ దినం అన్నమాట. ఆ దినము వాళ్ళకు ఒక భయంకరమైన దినం నిజానికి. ఎందుకంటే వేదనతో, అంటే వాళ్ళ యొక్క ప్రభువును వాళ్ళు కోల్పోయారు. మాకున్నటువంటి గొప్ప దేవుడు ఆయన, ఆయనను మేము కోల్పోయాము అని వారు దుఃఖంతో వేదనతో వాళ్ళు అలా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. మరి వారి యొక్క వారు ఏమనుకున్నారో అది జరగలేదు, కానీ దానికి వ్యతిరేకంగా జరిగేసరికి వాళ్ళకు చాలా బాధగా ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు మరణము అంటే వాళ్ళ కలలన్నీ చనిపోయినట్లుగా, వాళ్ళ ఆశలన్నీ చనిపోయినట్లుగా, వాళ్ళకున్నటువంటి నిరీక్షణ అంతా కూడా చనిపోయినట్లుగా వాళ్ళు ఫీల్ అవుతూ వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. అయితే మనకు తెలిసిన విషయం వాళ్ళకు తెలియదు. మనకు తెలుసు ఆయన మూ మూడో దినంన పునరుత్థానుడవుతాడు. ఆదివారం తెల్లవారేసరికి ఆయన పునరుత్థానుడవుతాడు. ఆయన లేచి లేస్తాడు, సమాధిని గెలిచి లేస్తాడు, మరణాన్ని గెలిచి లేస్తాడు. మరి పునరుత్థానుడైపోయి అందరికీ కూడా ఎంతో సంతోషాన్ని కలిగిస్తాడు. అది వారికి తెలియదు కనుక వారు వారి హృదయము దుఃఖంతో నిండి ఉంది. శనివారం అంటే సబ్బాతు కనుక వారంతా కూడా సైలెంట్గా ఉన్నారు. ఎవ్వరూ ఇంకేమీ మాట్లాడుకోవడం లేదు, ఎవరు ఎక్కడికి ఎక్కడ తిరగడం లేదు. అంతా సైలెన్స్, అంతా ఒకలాంటి స్టిల్గా, అంటే కదలకుండా అందరు కూడా అలాగా మౌనంగా ఉన్నారు. వాళ్ళకు వాళ్ళకు తెలియదు, వాళ్ళు వెయిట్ చే చేయవలసిన వెయిటింగ్ పీరియడ్ ఇది వాళ్ళకు, కానీ అది వారికి తెలియదు. వాళ్ళు నెక్స్ట్ డే ఒక మంచి న్యూస్ వినబోతున్నారు, అది వారికి తెలియదు. అయితే మనకు తెలుసు కాబట్టి మనమైతే మనము ముందుగానే సిద్ధపడి మనము పునరుత్థాన దినము అబ్బో మనకున్నటువంటి అనేకమైన ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసుకోవాలని మనం సిద్ధపడుతూ ఉంటాం. కానీ పాపం వాళ్ళకైతే ఎంత దుఃఖము, ఎంత వేదన, అసలు ఆలోచించ ఆలోచించడానికి కూడా శక్తి లేనంతగా వారు దిగాలు పడిపోయి ఉన్నారు. మహాబేస్తవారము అర్ధరాత్రి నుంచి జరిగిన ఆ తతంగము, ఆ భయంకరమైనటువంటి పరిస్థితులు, ప్రభువైన యేసుక్రీస్తుని పట్టుకోవడం, ఆయనను హింసించడం, ఆయనకు ఎన్ని తీర్పులు వాళ్ళు తీర్చి మరి చివరికి సిలువ వేయాలని నిర్ణయించి ఆయనను ఎంతగా హింసించారు, వేధించారు, ఇవన్నీ కూడా ఒక గలిబిలి గలిబిలి వాళ్ళ హృదయాలు ఎంత గందరగోళానికి గురైపోయాయి, ఎంత భయ భయానికి గురయ్యాయి. వారికి అసలు అర్థం కాని పరిస్థితి, ఇదేం జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది, అసలు ఇది సాధ్యమా, ఇదెలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా ఎలా చేస్తున్నారు అని ఏమీ చేయలేని నిస్సహాయతతో వాళ్ళు అలా చూస్తూ ఉన్నటువంటి ఆ గందరగోళ పరిస్థితిలో నుంచి మరి ఒక్కసారిగా ఆయన మరణించేసరికి అంతా సైలెన్స్ అయిపోయింది. ఇంకా మరి పెద్ద భూకంపం వచ్చింది, మరి ఆ ఆలయంలో తెర చినిగిపోయింది, అనేకమైన అద్భుత కార్యాలు జరిగాయి. కానీ ప్రభు అయితే లేడు, ఇంకా ఆయన సైలెంట్గా ఉన్నాడు. ఆయన మరి ఆయన ఆయనలో చలనం లేదు, ఆయన ప్రాణాలు కోల్పోయాడు. మరి వారికి ఒక ఒక షాక్ అన్నమాట అది. ఇంత భయంకరంగా జరుగుతుందా, ఇంత భయంకరంగా జరుగుతుందా అన్నట్లా వారు ఎంతగానో వేదన పడుతూ మరి ఇప్పుడు ఒక్కసారిగా అందరిలో నిశ్శబ్దం ఆవరించింది. అంతా కూడా నిశ్శబ్ద వాతావరణం, అందరూ సైలెంట్గా ఉంటూ ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచిస్తూ బహుశా ప్రార్థనలు చేస్తున్నారేమో దేవునికి, తండ్రి ఎందుకు ఇలా జరిగిందని దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నారేమో. సైలెంట్గా వాళ్ళు అలా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిష్యుడు, ఆయన ప్రియమైన శిష్యుడు యోహాను, అతడు మాత్రం ప్రభువును విడిచి ఎక్కడికి వెళ్ళలేదు. పైగా ఆయన తల్లిని దేవుడు యోహానుకు అప్పగించాడు కదా, కనుక ఆ గడియ నుండే అతడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను రాయబడింది కదా. బహుశా మరి యోహాను ఆయన తల్లిని తన ఇంటికి తీసుకొని వెళ్ళి ఉంటాడు. వారందరూ ఇంకా ఎంత దుఃఖంతో వేదనతో ఉంటారో, ఒక ఒక దుఃఖకరమైనటువంటి వాతావరణము, సైలెంట్ వాతావరణము, నిశ్శబ్దంగా అందరూ ఆశ్చర్యచకితులైనటువంటి వారు, షాక్ గురైనటువంటి వారు ఎలా ఉంటారో అలా ఉన్నారు. ఆ విధంగా సైలెంట్గా ఉన్నారు. మరి వారి యొక్క పరిస్థితి ఎంతో భయానకం అన్నమాట.
బహుశా వారు.
జరిగిన కార్యాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని ఇంత షాకింగ్గా ఎలా జరిగిందా అని ఆలోచిస్తూ ఉండి ఉంటారు. మరి దుఃఖంతో నిండిపోయి ఉంటారు. అయితే దేవుడు చెప్పాడు కదా, మనము మౌనంగా ఉండాలి అని చెప్పాడు, ఊరికే ఉండమని చెప్పాడు. మరి దేవుని యొక్క రక్షణను మీరు చూడండి అని చెప్పాడు కదా. ఆ విషయము వారికి అసలు గుర్తుకునిండదు. అంతేకాదు, ప్రభువు ముందుగానే చెప్పాడు, నేను మూడో దినంన లేస్తాను అని చెప్పాడు. కానీ ఆ విషయం కూడా వారికి గుర్తులేదు. సాధారణంగా మనమంతా కూడా గుడ్ ఫ్రైడే సర్వీస్ అటెండ్ అవుతాము. ఆ తర్వాత సాటర్డే గురించి అస్సలు ఆలోచించం. అయితే ఆ సాటర్డే అనేది మనము ఎంతో పరిశుద్ధంగా సమయం గడపాలి. ఎందుకంటే మన యొక్క పశ్చాత్తాపము, ప్రార్థనాపూర్వకమైనటువంటి జీవితము ఆ దినం మనం కలిగి ఉండాలి. ఎదురు చూసిన ఆ సమయం తర్వాత మనం పొందబోయే గొప్ప ఆనందాన్ని, మరి అది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేటువంటి ఆనందం దేవుడు మనకిస్తాడు. ఆ ఆనందం కొరకు మనం ఎదురు చూడాలి. ఎప్పుడైనా సమస్యలు వచ్చినప్పుడు చాలా కష్టంలో మనం దుఃఖంలో మనం సైలెంట్గా ఉంటాం, ఇంకేమీ చేత కాని పరిస్థితులు. అయితే దేవుడు మనకు ఒక గొప్ప కార్యాన్ని, గొప్ప విజయ విజయవంతమైనటువంటి కార్యాన్ని దాచి ఉంచాడు. ఒక గొప్ప సంతోషకరమైనటువంటి విషయాన్ని దాచి ఉంచాడు. అలాంటి గొప్ప వార్త మనం వినబోతున్నాము అన్న ధైర్యము, అలా అలాంటి నిరీక్షణ మనం కలిగి ఉండాలి. దుఃఖమే, బాధనే అయితే ఆ బాధ తర్వాత మనకు తప్పకుండా సంతోషం వస్తుంది. అందుకే కదా కీర్తనాకారుడు అంటాడు, రాత్రి అంతయు దుఃఖం ఉండినను ఉదయకాలంన నాకు సంతోషం కలుగుతుంది. సాయంకాలంన ఏడుపు వచ్చి రాత్రి ఉండినా కూడా ఉదయంన సంతోషం కలుగుతుంది. మరి దేవుడు మన యొక్క అంగలార్పును నాట్యంగా మార్చివేస్తాడు. మన గోనెపట్ట విడిపించి సంతోష వస్త్రము ధరింపజేస్తాడు. ఆ గొప్ప నిరీక్షణ మనం కలిగి ఉండాలి. ఇలాంటి సాటర్డేస్ అంటే ఒక దుఃఖకరమైనటువంటి దినాలు మనం కూడా చూస్తున్నామేమో. ఒకవేళ కష్టంలో ఇబ్బందులలో ఉంటూ ఏమి ప్రభా నాకేంటి సమాధానము, నాకెప్పుడు ప్రభా నా పరిస్థితి ఎప్పుడు మారుతుంది అని మనం దుఃఖంతో ఉన్నామేమో, వేదనతో ఉన్నామేమో, దిగులు పడవద్దు. ఈ దుఃఖము తర్వాత తప్పకుండా నీకు సంతోషం కలుగుతుంది. ఈ వేదనకరమైన పరిస్థితి తర్వాత నీకు సంతోషము, ఉల్లాసము కలుగుతాయి. నీకున్నటువంటి కష్టము అంతా కూడా తొలగిపోయి నీకు సంతోషం అనేది కలిగి నిన్ను ఆనందపరిచేటువంటి మంచి వార్తలు నీవు వింటావు. అలాంటి గొప్ప కృప దేవుడు మనకు అనుగ్రహించాలని, ఏ ఆవేదనలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, అనారోగ్యంలో ఉన్నా కూడా తప్పకుండా ఒక మంచి దినాన్ని మేము చూస్తాము. తప్పకుండా ఒక మంచి వార్తను వింటాము, సంతోషకరమైనటువంటి వార్తను మేము వింటాము అన్న ఆనందము, నిరీక్షణ మనం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించాలని మనము ప్రార్థన చేద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, దయామయుడా, నీకు వందనములు తండ్రి. గడిచిన దినమంతా కూడా ప్రభా మేము నీ యొక్క మరణంను స్మరించాము. సిలువలో నీవు పలికిన ఏడు మాటలను ధ్యానించాము. ఎంతో ఆదరణ పొందుకున్నాము. అవును ప్రభా, నీ మరణము మా కొరకే. నీ మరణం వలన మేము మేలే పొందుకున్నాము తండ్రి. నీ మరణం వల్లనే మాకు రక్షణ అనేది కలిగింది. ఓ ప్రభా, ఇలాంటి గొప్ప త్యాగపూరితమైనటువంటి నీ జీవితాన్ని మేము స్మరించి మా తండ్రి దేవా మేము ఎంతగానో ఆశీర్వాదాలు పొందుకున్నాము దేవా. మరి ఈ దినము సైలెంట్గా శనివారం దినాన ప్రభా వారైతే శిష్యులు కానీ అక్కడ ఉన్నటువంటి స్త్రీలు కానీ అక్కడ దేవుని నమ్మినటువంటి విశ్వాసులు కానీ వారంతా ఎంత దుఃఖపడి ఉంటారు తండ్రి, వారికి తెలియదు. నెక్స్ట్ డే వారు ఒక గొప్ప వార్తను పొందబోతున్నారు, వారు ఒక గొప్ప న్యూస్ వినబోతున్నారు. మరి దేవుడు పునరుత్థానుడయ్యాడని తెలుసుకోబోతున్నారు, సంతోషంతో ఆయనను కలుసుకోబోతున్నారు, ఆనందించబోతున్నారు. ఆ సంగతి వారికి తెలియదు, కానీ ప్రభా మరి మాకైతే తెలుసు. అందుకే ప్రభా మేము విశ్వసిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఎవరైతే ఎలాంటి సమస్యలలో ఉన్నారో ఆ సమస్యల నుంచి మీరు విడుదలని ఇవ్వబోతున్నారు. వారికి ప్రతి సమస్య నుంచి మరి విడుదల, ప్రతి సమస్యకు జవాబు మీరు ఇవ్వబోతున్నారు. ప్రభా అనారోగ్యంగా ఉన్నవారు స్వస్థపడబోతున్నారు తండ్రి. ఎవరికి ఏ కొదువలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చబడబోతున్నాయి. ఆ గొప్ప నిరీక్షణ మాకు దయచేయండి. అవును తండ్రి, సాయంకాలంన ఏడుపు వచ్చి రాత్రి అంతయు ఉండినను ఉదయకాలంన మాకు సంతోషం కలుగును అని కీర్తనాకారుడు చెప్పినట్లుగా మేము కూడా ఆ సంతోషకరమైనటువంటి సమయం కొరకు ఎదురు చూస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిని నాయన ఆదరించండి. మా ప్రభా, మేము చేస్తున్న ప్రార్థనలు ఆలకించండి. మా అపరాధములను క్షమించండి. ఇతరుల మాటలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, ఎంతమంది అయితే కృంగిన స్థితిలో ఉన్నారో, ఏ పరిస్థితులను బట్టి కృంగిన స్థితిలో ఉన్నారో ప్రభా, అనారోగ్యం వలన, ఉద్యోగం లేనందువలన, మరి వివాహాలు కుదరలేదన, సంతానం లేదన, ఈ లోక పరిస్థితులలో ప్రభా అనేకమైన విషయాలు మాకు ఎంతో దుఃఖం కలిగించే ఉంటాయి. ఎంతోమంది నాయన మరి ఉద్యోగ జీవితాలలో అనేకమైన అడ్డంకులు ఎదుర్కొంటున్నారేమో, ఎంతమంది అయితే అవమానాలు ఎదుర్కొంటున్నారేమో ప్రభా నాయన, మరి అణచివేతకు గురవుతున్నారేమో, అలాంటి వారందరూ కూడా ఎంతో దుఃఖిస్తుండగా ప్రభా అలాంటి వారందరికీ కూడా ఒక మంచి సమయం ఉన్నది, మంచి వార్త ఉన్నది, సంతోషకరమైనటువంటి పరిస్థితులు వారికి ఏర్పడ ఏర్పడబోతున్నాయి. మరి అనారోగ్యంతో ఉన్న వారు బాగుపడబోతున్నారు. కనుక తండ్రి మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు, వివాహములు కుదరని వారికి వివాహాలు, సంతానం లేని వారికి సంతాలు కలు సంతానం కలుగుతాయని ప్రభా మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. కుటుంబ పరిస్థితులను బాగు చేయండి. మరి అశాంతిగా ఉన్నటువంటి ఆ పరిస్థితులన్నీ శాంతిమయంగా మారిపోవాలి, సమాధానకరంగా మారిపోవాలి దేవా. ప్రభా నీ యొక్క ఇన్వాల్వ్మెంట్ దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి ప్రతి ఒక్కరికి ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కష్టంలో, ఇరుకులలో, ఇబ్బందుల్లో ఉన్నవారు, నిరుత్సాహానికి గురైనటువంటి వారు, మరి ఎంతగానో కృంగుదలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ సమయంలో అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగించుకుంటున్నాం దేవా. ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరుస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఎంతో అద్భుతాలు, ఎన్నో అద్భుతాలు మీరు చేస్తారు కాబట్టి తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము ప్రభా. మా పరిస్థితులన్నీ మార్చివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ దినం మరి అందరూ కూడా మరి సైలెంట్గా మరి ఒక విధమైనటువంటి నెమ్మదితో ప్రభా మరి నీ యొక్క నీ యొక్క విషయాలను ధ్యానించుకుంటూ ప్రభా, వాక్యమును ధ్యానించుకుంటూ ప్రభా మరి నెమ్మదిగా నీతో గడపడానికి సహాయం చేయమని, ధ్యానపూర్వకంగా ఈ దినాన్ని గడపడానికి మాకందరికీ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి రేపటి దినాన తండ్రి మేము ఒక ప్రత్యేకమైన రీతిలో నీ యొక్క పునరుత్థానమైనటువంటి ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఎంతగానో స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆ విధంగా గడపడానికి మీరు మా కృప చూపిస్తారని నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షణలోనికి నడిపించండి. ఎవరు కూడా విడిచిపెట్టబడడం నీకు ఇష్టం లేదు కదా మా తండ్రి. కృపతో నాయన ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.